హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చేటప్పటికి tomato పచ్చడి అండి. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. మెంతులు, ఆవాలు, వెల్లుల్లిపాయలు అండ్ ఫైనల్గా టొమాటోస్ అండి. టొమాటోస్ మేము నియర్లీ ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ తీసుకున్నాం అనమాట. ఆ టొమాటోస్ అన్నిటిని ముక్కల కింద కట్ చేసేసుకోవాలండి. ముక్కల కింద కట్ చేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని దాన్ని ఒక టూ డేస్ ఊరబెట్టాలన్నమాట అండి. ఊరబెడితే మనకి వాటర్ తేలుతుంది అనమాట. అలా వాటర్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆ tomato ముక్కలు ఉంటాయి కదండి, వాటిని స్క్వీజ్ చేసేసి వాటర్ సపరేట్గా ముక్కలు సపరేట్గా చేయాలన్నమాట. చేసిన తర్వాత ముక్కల్ని ఎండలో పెట్టాలి. ఎండలో పెట్టిన తర్వాత ముక్కలు అనేవి పూర్తిగా ఎండిపోవాలండి. ఎండిపోయిన తర్వాత అప్పుడు ఇలా స్టోర్ చేసుకున్నాం అనమాట మేము. ఈ ప్రాసెస్ అంతా మేము ఆల్రెడీ ముందే చేసేసామండి. ఎందుకంటే టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ముందే చేసేసుకున్న తర్వాత ఆ పల్పునంతటిని ఒక పక్కన పెట్టుకున్నాం అనమాట. తర్వాత వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లో ఆ పల్పు మొత్తాన్ని మిక్స్ చేసేసుకుని స్టోర్ చేసుకున్నాం అనమాట అండి. ఇప్పుడైతే మేము దాన్ని కూడా మిక్సీ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే పైన తొక్కలు అవి ఇంకా అలాగే ఉన్నాయి. సో అందుకని ఒకసారి మిక్సీ పట్టేస్తే మొత్తం పేస్ట్లా అయిపోతుంది కాబట్టి ఒకసారి మిక్సీ పట్టామన్నమాట. మిక్సీ పట్టుకుని పల్ప్ అంతా రెడీ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేటప్పటికి వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు కూడా పాయల కింద తీసేసి ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నామండి. నెక్స్ట్ ఏమో మెంతులు మెంతుల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ఆవాలు కూడా యాడ్ చేశానండి. ఆవాలు కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. రెండు కలిపేసి ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఆల్రెడీ ఇందాక వెల్లుల్లిపాయలు గ్రైండ్ చేసాం కదండి, ఆ వెల్లుల్లిపాయల్ని దీంట్లో యాడ్ చేయాలన్నమాట. మీరు మ్యాక్సిమం సిమ్లో పెట్టుకుని దీన్ని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే హైలో పెట్టి ఫ్రై చేస్తే కనుక మీకు అలా నురగ నురగ కింద వచ్చేసి మొత్తం పొంగిపోతుంది. సో సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. దాంతోపాటు తాలింపు కోసం కొన్ని మెంతులు ఆవాలు కూడా యాడ్ చేసాము. ఇప్పుడైతే అన్నీ రెడీ అయిపోయినాయి అండి. పచ్చడి కలిపేసుకోవడమే. ఫస్ట్ అయితే tomato పల్పు ఉంది కదా గ్రైండ్ చేసింది, అది మొత్తం తీసుకున్నామండి. నెక్స్ట్ ఇందాక ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసుకున్న మెంతులు అండ్ ఆవు పిండి ఉంది కదండి, దాన్ని అయితే వేసుకున్నాం అనమాట. తర్వాత రెండు తవ్వల కారం అయితే యాడ్ చేసుకున్నామండి. ఉప్పు అయితే ఇప్పుడు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదండి టమాటా ముక్కల్లో ఉప్పు వేసి ఊరబెట్టేస్తామని చెప్పి. మ్యాక్సిమం ఆ సాల్టే మనకి ఈ త్రూ అవుట్ పచ్చడిలో సరిపోతుంది అనమాట. ఒకవేళ సరిపోకపోతే కనుక తర్వాత చూసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు యాడ్ చేస్తే కనుక ఎక్కువైపోతుంది. ఇందాక ఆల్రెడీ తాలింపు వేసుకున్నాం కదండి, వెల్లుల్లిపాయలు ఇలా మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలన్నమాట. ఉంచుకుని ఆ తాలింపు మొత్తాన్ని మనం ఈ పచ్చడిలోకి యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో ఆల్రెడీ వెల్లుల్లిపాయలు, మెంతులు, ఆవాలు వేసిన తాలింపు అనమాట అండి. దీంట్లోకి వేసేసుకుని మొత్తం టోటల్గా మిక్స్ చేసేసుకోవడమే. ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు మిక్స్ చేసేసుకుని నెక్స్ట్ మనం ఏదైతే కంటైనర్లోకి తీసుకోవాలనుకుంటున్నామో దాంట్లోకి తీసుకోవడమేనండి. మన tomato pickle అయితే రెడీ అయిపోయినట్టే అనమాట. ఆయిల్ అనేది ఒకవేళ సరిపోతే కనుక తర్వాత కొంచెం వేడి చేసేసుకుని ఇలా కొంచెం ఆయిల్ పోసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ మనకి tomato pickle అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని మొత్తాన్ని మేము ఒక కంటైనర్లోకి తీసేసుకున్నాము. తీసుకున్న తర్వాత నెక్స్ట్ థర్డ్ డే ఒకసారి ఓపెన్ చేసుకుని టేస్ట్ చేసుకుని ఆయిల్ అది సరిపోయిందో లేదో చూసుకుని ఇంకా వాళ్ళకి పంపించేయడమే అనమాట అండి. మొత్తం అంతా ఇలాగా కరెక్ట్గా మేము ఇరవై ఐదు కేజీలు తీసుకుంటే ఇంత వచ్చిందనమాట అండి. ఆ డబ్బాడు వచ్చింది. లాస్ట్లో మనకు తెలిసిందే కదా, కొంచెం రైస్ వేసుకుని టేస్ట్ చేస్తున్నాం అనమాట. అల్లం పచ్చడి, ఇదేమో tomato పచ్చడి, రెండు చాలా బాగున్నాయండి, చాలా బాగా కుదిరినాయి అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.